స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సీ ఫైల్ పై మొదటి సంతకం చేస్తారు నారా లోకేష్ మెగా డిఎస్సి నోటిఫికేషన్ చేశారని ఈ నోటిఫికేషన్ అనుసరించి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్న డిఎస్సి ఉచిత క్లాసులు ఏప్రిల్ ఇరవై మూడో తేదీ నుంచి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి గోకవరం రోడ్డులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల పక్కనున్న కాపు కళ్యాణ్ మండపంలో తిరిగి కోచింగ్ క్లాసులు ప్రారంభిస్తున్నామని అన్నారు ఆంధ్రప్రదేశ్లో నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన టెట్ కోచింగ్లో క్వాలిఫై అయిన వారు నియోజకవర్గంలో టెట్ కోచింగ్ లో క్వాలిఫై అయిన అభ్యర్థులందరినీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కోరారు టెట్ కోచింగ్ క్లాస్లో అభ్యర్థులందరూ కష్టపడి క్వాలిఫై అయ్యారో విధంగా మరింత పట్టుదలతో కోచింగ్ తీసుకొని పదహారు వేల ఉద్యోగాలలో అధిక శాతం మన నియోజకవర్గ నుండి ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు నమస్కారం నేను మీ జ్యోతుల నెహ్రూని మాట్లాడుతున్నాను మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పదవీ బాధ్యతలు తీసుకున్న వెంటనే మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేయడం జరిగింది దీనికి అనుగుణంగా మన విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల విడుదల చేయడం జరిగింది దీన్ని అనుసరించి జ్యోతు నెహ్రూ ఫౌండేషన్ ద్వారా జరగనున్న డిఎస్సి కోచింగ్ క్లాసెస్ ఇరవై మూడు ఏప్రిల్ నుంచి అనగా బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మన డిగ్రీ కాలేజీ దగ్గర ఉన్న కాపు కళ్యాణ మండపంలో తిరిగి ప్రారంభిస్తున్నాం జ్యోతునూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన టెక్ కోచింగ్లో క్వాలిఫై అయిన మరియు మన నియోజకవర్గంలో టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను అభ్యర్థులందరూ టెట్ కోచింగ్ క్లాసులో ఎంత అయితే మీరు కష్టపడి అత్యుత్తమ మార్కులు సాధించారో మరింత పట్టుదలతో బిఎస్సి కోచింగ్ తీసుకుని పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాల్లో అధిక శాతం మన నియోజకవర్గం నుంచి ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను తప్పగా నా ఆశ ఆశలు నెరవేరుస్తారని కోరుకుంటూ ఇట్లు మీ జ్యోతులు